మేమంతా రాష్ట్రంలో బ్రాహ్మణుల అభ్యున్నతి తీసుకొని వచ్చింది ఎవరు, బ్రాహ్మణులను మమ్మల్ని అట్టడుగుకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఏ పార్టీ మమ్మల్ని తొక్కినది అనే అంశాలను దాదాపు ఇరవై ఆరవ తారీఖు నుండి కర్నూలు జిల్లాలో ప్రారంభమై మా యాత్ర అన్ని ప్రముఖంగా మా యొక్క సామాజిక వర్గం అంతా ప్రముఖ ఉమ్మడి జిల్లా కేంద్రాలలో ఉంటూ వస్తున్నాయి. అంటే ఉమ్మడి పదమూడు జిల్లా కేంద్రాలలో. అదేవిధంగా మేము అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఇంకా ఎక్కడైతే మా సామాజిక వర్గం ఎక్కువ ఉన్నాయో దాదాపు ఇరవై ఎనిమిది కాన్స్టిట్యున్సీలు ఈ రోజుకి తిరగడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాకు రావడం జరిగింది. దీంట్లో బాగా ముఖ్యంగా ప్రధానంగా మా సామాజిక వర్గానికి రాజకీయంగా, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ నలభై మూడేళ్ల నుంచి మేము పార్టీ అంటూ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అందరినీ మాకేదో మేనిఫెస్టో కూడా ఒకటి విడుదల చేశారు. ఈ నలభై ఏళ్ళ నుంచి మమ్మల్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మమ్మల్ని పాతాళానికి తొక్కినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బ్రాహ్మణ ద్వేషులు తెలుగుదేశం పార్టీ, వారి యొక్క పార్టీ సంస్కృతి, వారి సాంప్రదాయమే ఇది. తెలుగుదేశం పార్టీ వచ్చినాక దాదాపు కరణీకాలు తీసేసేది జరిగింది. అంటే రాష్ట్రంలో బ్రాహ్మణులు మూలాలు అన్నమాట. కరణాలు అనేటువంటి ఆ కాలంలో ఆ కరణాల చుట్టూనే మొత్తము మిగతా వ్యవస్థ అంతా తిరిగేది, అంటే ఒక సన్మార్గంలో ఉండేది. వెంటనే వచ్చిన తర్వాతనే తెలుగుదేశం ప్రభుత్వం వస్తూనే కరణీకాలను తీసేసి దాదాపు ఇరవై ఎనిమిది మంది బ్రాహ్మణులను పొట్టన పెట్టుకుంది. అంటే ఆత్మాహుతి కొంతమంది, గుండెపోటుతో కొంతమంది, కరణీకాలు తీసేస్తానే బతకలేక మా బ్రాహ్మణులు చాలామంది అట్లా ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అది అయిపోయిన తర్వాత ఉద్యోగస్తులకి వయోపరిమితి తగ్గించడం జరిగింది రెండేళ్ళు తగ్గుతానే. అప్పుడు కూడా బ్రాహ్మణులు ఏదో మేము సంపాదించుకొని కొంచెం కొంచెం కూడబెట్టుకునేది, ఇంకా రెండేళ్లలో పిల్లలు పెళ్లి చేయాలా, ఇంకా రెండేళ్లలో పిల్లలు చదువుకోవాలా అనే ఉద్దేశంతో ఉన్నవాళ్ళు కూడా దాదాపు అది వయోపరిమితి తగ్గించిన వెంటనే దాదాపు అప్పుడు కూడా పదహారు పదిహేడు మంది చనిపోవడం జరిగింది. ఇది ఇట్లా బ్రాహ్మణులను ఒక టార్గెట్ చేసి, అంటే బ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీకి ద్వేషంగా మమ్మల్ని టార్గెట్ చేస్తూ మమ్మల్ని పాతాళానికి తొక్కింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మన అర్చకులకు వయోపరిమితి తగ్గించడమేమి, వంశపారంపర్య హక్కులు తీసేయడమేమి, ఇటువంటివంతా కూడా చాలా కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. ఒక్క రాజకీయంగా ఒక్క కౌన్సిలర్ సీటు కూడా నలభై మూడేళ్లలో ఇచ్చిన దాఖలానే లేవు ఎక్కడా కూడా. అంటే బ్రాహ్మణులు ఓటు వేయడానికి మాత్రమే ఉపయోగపడతారా, మాకు సీట్లు ఏమీ ఇవ్వరా ఇటువంటి, ఎందుకంటే అది ద్వేషం కాబట్టి మా మీద ద్వేషము పెంచుకున్నారు కాబట్టి మా సామాజిక వర్గానికి, మా కులానికి అత్యంత అన్యాయం, ఎక్కడ ఎప్పుడు ఎవరు చేయని విధంగా అన్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి బ్రాహ్మణులకు సీట్లు ఇచ్చి పక్కన సహచరులుగా మంత్రులుగా కూడా చేసుకున్నారు ఆయన.
మంత్రులుగా చేసుకోవడమే కాకుండా దాదాపు రాజశేఖర రెడ్డి గారికి బ్రాహ్మణుల మీద ఒక ప్రత్యేకమైన అభిమానము, బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఏదో చేయాలనే తపన వారిలో ఉండబట్టే దాదాపు రాష్ట్రంలో పదహారు వేల మంది పురోహితులు ధూప దీప నైవేద్యాలకు అడిగిన వెంటనే పదహారు వేల బ్రాహ్మణ కుటుంబాలను పైకి పై స్థాయిలో తీసుకొచ్చేటటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత తండ్రికి తగ్గ తనయుడుగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి రాజకీయంగా ఆ రోజు నుంచి పద్నాలుగు అయితేనేమి, పంతొమ్మిది అయితేనేమి, ఇప్పుడు ఇరవై నాలుగు అయితేనేమి రాజకీయంగా మాకు సీట్లు ఇస్తూనే వచ్చారు. అదేవిధంగా రా మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పినది చెప్పినట్టుగా మాకు వంశపారంపర్య హక్కులు ఇచ్చారు. అదేవిధంగా అర్చకులకి ధూపదీప నైవేద్యాలకు తండ్రి పదహారు వేలు ఇస్తే తనయుడు మనం ఎవరు అడిగితే వాళ్ళు దాదాపు ఎనిమిది వేల మందికి దాదాపు ఇప్పుడు ధూపదీప నైవేద్యాలకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా దాదాపు వంశపారంపర్య హక్కులు అర్చకులకి వంపర మన వంశపారంపర్య హక్కులు ఇచ్చి G O number seventy seventy six విడుదల చేశారు. ఇదే విధంగా అర్చకులకు నీకు ఒంటిలో శక్తి ఉన్నంత వరకు దేవుని కైంకర్యం చేసుకోవచ్చు నీవు అని రిటైర్మెంట్ లేకుండా ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే అని చెప్పి రాష్ట్ర బ్రాహ్మణుల అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇందుకు మనము ఇటువంటి న్యాయం అన్యాయం నుంచి న్యాయం లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చాం. ఇటువంటి తరుణంలో రాష్ట్ర బ్రాహ్మణులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నినాదాన్ని why not one seventy five అనే దాంట్లో బ్రాహ్మణులు అంతా కూడా భాగస్వాములు కావాలా, బ్రాహ్మణులే కాకుండా అన్ని సామాజిక వర్గాలు. జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఓసీలు అనుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలను అందిస్తూ మనల్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాష్ట్ర బ్రాహ్మణులారా అందరూ కూడా మీరు ఒక సమన్వయంతో ఆలోచించి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఈ యొక్క మనం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మరింత కార్పొరేషన్లో కానీ మరింత విద్య విద్య వైద్యము దీంతో పాటు మనము దేవాలయాల సంస్కృతి సాంప్రదాయాలతో పాటు ముందుకు పోతామని నేను మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? మంచి విద్య మంచి వైద్యం ఇస్తానంటున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు? మంచి మద్యం ఇస్తానంటున్నారు. అంటే నాణ్యమైన మద్యం మనకు కావాలా, మంచి విద్య వైద్య విధానం కావాలా? ఇది ఒకటి అందరూ కూడా గమనించాలి.